Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న సేద్యపెద్దులు ఫ్రెండ్స్, కంది చేనులో గుంటుక తోలుతున్న మంచి వ్యవసాయానికి ఉపయోగపడే సేద్యపెద్దులు అయితే రైతు పోలుకంటి శ్రీరాములు అయితే అమ్మకానికి పెట్టారు. వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కల్లూరు మండలం పర్ల గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు పోలుకంటి శ్రీరాములకు చెందిన ఈ యొక్క సేద్యానికైతే ఫుల్ గ్యారెంటీ అట. ఎద్దుల బండి A to Z all works అయితే చేస్తాయంట సేద్య పనులు అయితే ఫ్రెండ్స్. మరి వీటి రేట్ వచ్చేసి 1,10,000 చెప్పారు, 1,10,000. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయొచ్చు అని చెప్పారు ఫ్రెండ్స్. మరి ఈరోజే లేటెస్ట్గా తీసిన వీడియో, మీకు ఎవరికన్నా అంతగా ఇష్టం ఉంటే అక్కడికి వెళ్ళి వాటి పనితనం చూసి కూడా తీసుకోండి అని చెప్తున్నారు. 100% గ్యారెంటీ అట పనికి అయితే మాత్రం. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ కాంటాక్ట్ చేయాల్సిన రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది. రైతు పేరు పోలుకంటి శ్రీరాములు, 9966279710, 9966279710 ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమన్నా మీ దగ్గర కూడా ఏమన్నా ఉంటే పెట్టాలనుకుంటే కింద మన ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.